హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను సెంగపప్పు టమోటా కర్రీ ఎలా తయారు చేయాలో చెప్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం నేను వంద గ్రాముల శనగపప్పుని ఇలాగ ముందుగా ఒక గంట నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసి దాన్ని కొంచెం మంచినీళ్ళల్లో వేసానండి. స్టవ్ ఆన్ చేసుకుని ఆ గిన్నెని స్టవ్ పైన పెట్టాను. ఉడికించుకోవాలండి. ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం గోరు దిగేంత మెత్తగా ఉడికించుకోవాలండి. మరి మెత్తగా అయిపోయినా బాగోదు. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పప్పును నీళ్ళు సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం కాగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు అండి. ఇవి కొద్దిగా కారం ఎక్కువగానే ఉన్నాయి. ఈ పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి. అయితే దీంట్లోకి యాక్చువల్గా నార్మల్ పప్పులోకి అయితే ఉల్లిపాయలు ఎక్కువ అక్కర్లేదు, కానీ ఈ కర్రీకి అయితే మాత్రం ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే కావాలండి. గ్రేవీలాగా వస్తుంది. చూసారు కదా, ఇలాగా వేయించుకోవాలి మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఒక టీ స్పూన్ జీలకర్ర, జీలకర్ర ఎక్కువగానే పడుతుందండి. రెండు ఎండుమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు, ఇవి వేసి వేయించుకోవాలి బాగాన. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒకవేళ నచ్చలేని వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ని స్కిప్ చేసుకోవచ్చు, కానీ ఇది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మీడియం సైజ్ టమాటా ఒకటండి. నేను హండ్రెడ్ గ్రామ్స్ పప్పు తీసుకున్నాను కాబట్టి ఒక టమాటా సరిపోతుంది. తర్వాత ఒక టేబుల్ స్పూను రాళ్ళు ఉప్పేసి మూత పెట్టి ఫ్రై చేసుకుంటున్నాము. ఇలా అయితే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి కదండి, అందుకోసం. ఇలాగ మెత్తగా అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ కారం వేసుకున్నాను, కూర కారం వేసుకున్నాను. అయితే కొద్దిగా టేస్ట్ బాగుండాలి అలాగని కొద్దిగా మసాలా కూడా వేసుకున్నానండి. ఒక పావు టీ స్పూన్ మసాలా కూడా వేస్తున్నాను. ఇంకా దీనికి మనం కూర కారం వేసాం కాబట్టి పసుపు సెపరేట్గా వేయాల్సిన అవసరం లేదండి. ఇలాగ ఇవి రెండు కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేసింది గరం మసాలా అండి. పావు టీ స్పూన్ వేసాను, ఎక్కువ వేయలేదు. ఇది వేగిన తర్వాత శనగపప్పు కూడా వేసి ఈ శనగపప్పుకి ఆ మసాలా మొత్తం పట్టేటట్టుగా వేయించుకోవాలి. అంటే కొంచెం డ్రైగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలాగ మూత పెట్టి ఒకట ఒక్క రెండు నిమిషాలు వేయించుకుంటే బాగా ఫ్రై అవుతుందండి పప్పు కూడానా. ఈ తర్వాత నేను వంద గ్రాముల నీళ్ళు ఉంటాయండి, ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ ఉంటాయి. అన్నీ వేసి దగ్గరగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ సెంగపప్పు టమోటా కర్రీ చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇలాగ మధ్య మధ్యలో కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. అలా అయితే దగ్గరగా అయిపోతుంది. మీకు ఇష్టం ఉంటే ఇలాగ లూజ్గానన్నా ఓకేనండి. అంతే అండి, టమాటా శనగపప్పు కర్రీ.